ఇప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్ చూద్దాం. అమెరికా తుమ్మితే యావత్ ప్రపంచానికి జలుబు చేస్తుందన్నట్లుగా అమెరికా సెంట్రల్ బ్యాంక్ లేదా ఫెడ్ రిజర్వ్ చీఫ్ బుధవారం నాడు జరిగినటువంటి ద్రవ్య పరిమితి సమీక్షలో కీలక వడ్డీ రేట్లను 0.25% తగ్గించారు. పనిలో పనిగా ఆయన వచ్చే ఏడాది నుంచి వడ్డీ రేట్లలో కోత ఈ ఏడాది అంత జోరు ఉండదని కూడా చెప్పుకొచ్చారు. దీంతో ప్రపంచంలోని దాదాపు అన్ని స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. ఇండియన్ స్టాక్ మార్కెట్ల విషయానికి వస్తే బీఎస్ఈ సూచి ఏకంగా 1000 పాయింట్ల వరకు నష్టపోయింది. మరి ఫెడ్ చేసిన ఒక చిన్న ప్రకటనలో గ్లోబల్ స్టాక్ మార్కెట్లు నిట్ట నిలువున వణికిపోయాయి. మరి ఫెడ్ చీఫ్ జెరోమ్ పావెల్ ఏం చెప్పారు? స్పెషల్ స్టోరీలో దీని గురించి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
ప్రపంచవ్యాప్తంగా గురువారం నాడు స్టాక్ మార్కెట్లు చిగురుటాకుల్లా వణికిపోయాయి. దీనికి కారణం అమెరికా సెంట్రల్ బ్యాంక్ లేదా Fed Reserve chief Jerome Powell చేసిన ఓ చిన్న ప్రకటన. ఆయన బుధవారం నాడు జరిగిన ద్రవ్య పరపతి సమీక్షలో వచ్చే ఏడాది నుంచి వడ్డీ రేట్లలో కోత పెద్దగా ఉండదని స్పష్టం చేశారు. కాగా ఈ ఏడాది ఆయన వరుసగా మూడోసారి వడ్డీ రేట్లలో 0.25% కోత విధిస్తూ వచ్చారు. వచ్చే ఏడాది ఇదే జోరు ఉండదని చెప్పడంతో అమెరికా స్టాక్ మార్కెట్లు దారుణంగా పడిపోయాయి. కాగా యుఎస్ ఫెడ్ వరుసగా మూడోసారి కీలక వడ్డీ రేట్లు తగ్గించాయి. అయితే ఈ దేశ ఆర్థిక వ్యవస్థను చూస్తే వచ్చే ఏడాది నుంచి కీలక వడ్డీ రేట్లలో కోత ఇదే జోరు కొనసాగదని ఫెడ్ చీఫ్ జెరోమ్ పావెల్ స్పష్టం చేశారు. అయితే ఫెడ్ డిసెంబర్ సమీక్షలో వడ్డీ రేట్లలో కోత విధిస్తుందని అందరూ ఊహించింది. వడ్డీ రేట్లు 4.25% నుంచి 4.5% రేంజ్లో ఉండవచ్చునని మార్కెట్ వర్గాలు ఊహించాయి. కాగా సెప్టెంబర్ నుంచి చూస్తే ఫెడ్ రిజర్వ్ ఏకంగా 1% వడ్డీ రేట్లను తగ్గించినట్లు లెక్క. దీనికి ఆయన చెబుతున్న కారణం విషయానికొస్తే ధరలు స్థిరపడ్డాయి, ఆర్థిక వ్యవస్థ బలహీనంగా ఉంది. అదే సమయంలో మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం చూస్తే పెద్ద ఎత్తున జాబ్స్ క్రియేట్ చేసినట్లు, అదే సమయంలో నిత్యావసర ధరలు రెట్టింపయ్యాయన్న వార్తలొచ్చాయి. ఇవన్నీ పక్కన పెడితే పావెల్ మాత్రం వచ్చే ఏడాది పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు, కాబట్టి వడ్డీ రేట్లలో కోత అంతగా ఉండకపోవచ్చునని చెప్పారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వచ్చే ఏడాది కొత్త ఫేజ్లోకి వెళ్తున్నామని చెప్పారు. అలాంటప్పుడు ఆచితూచి జాగ్రత్తగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుందన్నారు. ప్రధానంగా ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందన్నారు పావెల్. ఫెడ్ చీఫ్ మీడియా సమావేశంలో మాట్లాడుతుండగానే డౌజోన్స్ 2.58% క్షీణించింది. వరుసగా గత 10 ట్రేడింగ్ సెషన్స్ నష్టాలతో ముగుస్తూ వస్తోంది. 1974 నుంచి చూస్తే ఇది రికార్డుగా చెబుతున్నారు.
అలాగే S&P 500 3% క్షీణిస్తే నాస్డాక్ కాంపోజిట్ ఇండెక్స్ 3.6% క్షీణించింది. ఇక గురువారం ఉదయం ఆసియా మార్కెట్లను తీసుకుంటే జపాన్కు చెందిన నిక్కీ 225 1.2% క్షీణిస్తే హాంకాంగ్కు చెందిన హాంగ్సెంగ్ 1.1% నష్టపోయింది. ఇక పావెల్ చెప్పదలుచుకున్నదేమిటంటే గత కొన్ని నెలల నుంచి అమెరికాలో నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ధరలెంతకు దిగి రావడం లేదు. నవంబర్లో ద్రవ్యోల్బణం 2.7%కి ఎగబాకింది. ఇక మార్కెట్ విశ్లేషకుల అంచనా ప్రకారం కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తన అధికారంలోకొస్తే పన్నుల్లో భారీ కోత విధిస్తానని చెప్పడంతో పాటు దిగుమతులపై పెద్ద ఎత్తున టారిఫ్ విధిస్తానని ప్రకటించడంతో ధరలు మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయని చెబుతున్నారు. ఇక ఆర్థికవేత్తల అభిప్రాయం ప్రకారం చూస్తే బ్యాంకు వడ్డీ రేట్లు చౌకగా లభిస్తున్న క్రమంలో వ్యాపారస్తులను, కస్టమర్లను బ్యాంకు నుంచి రుణాలు తీసుకుని ఇంటికి కావాల్సిన వస్తువులు కొనుగోలు చేయాలని ప్రోత్సహిస్తారు. దీంతో డిమాండ్ పెరిగి మళ్లీ ధరలు పెరుగుతాయని హెచ్చరిస్తున్నారు. అయితే ఫెడ్ చీఫ్ మాత్రం బుధవారం నాడు వడ్డీ రేట్లలో కోత విధించడాన్ని సమర్థించుకున్నారు. గత 2 సంవత్సరాల నుంచి జాబ్ మార్కెట్ క్రమంగా మెరుగుపడింది. అయితే వైట్ హౌస్లో అధికార మార్పిడి జరుగుతున్న క్రమంలో కొంత అనిశ్చితి ఏర్పడే అవకాశాలున్నాయని చెప్పారు. అయితే రేటింగ్ ఏజెన్సీ ఫిచ్ మాత్రం వైట్ హౌస్ పాలసీలో మార్పులు రావచ్చు, అందుకే పావెల్ వచ్చే ఏడాది నుంచి వడ్డీ రేట్లలో కోత అంత జోరుగా ఉండకపోవచ్చునని చూజాయగా చెప్పి ఉంటారని తాజా నోట్లో పేర్కొంది. వృద్ధి రేటు బాగుంది, లేబర్ మార్కెట్ బలంగా ఉంది, అయినా ద్రవ్యోల్బణం మాత్రం ఇంకా అదుపులో రావడం లేదని ఫిచ్ రేటింగ్ తాజా నివేదికలో వివరించింది. అయితే ఫెడ్ పాలసీ మేకర్స్లో అధికారికంగా ఒకరు వ్యతిరేకించారు. డొనాల్డ్ ట్రంప్ వైట్ హౌస్లో కాలు మోపడానికి ముందు ఇదే చివరి వడ్డీ రేట్లో కోత ఉండే అవకాశం ఉందన్న టాక్ వినిపిస్తోంది. కాగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారంలో తాను అధికారంలోకి వస్తే ధరలు తగ్గించడంతో పాటు వడ్డీ రేట్లు తగ్గిస్తారని హామీ ఇచ్చారు. అయితే ఈ ఏడాది సెప్టెంబర్ నుంచి చూస్తే బ్యాంక్ వడ్డీ రేట్లు పెరిగాయి. అంటే బ్యాంక్ నుంచి రుణాలు తీసుకుంటే అత్యధిక వడ్డీ రేట్లు చెల్లించాల్సి వస్తోంది. అయితే ఫెడ్ బుధవారం నాడు విడుదల చేసిన నివేదికలో వచ్చే ఏడాది చివరి నాటికి బ్యాంక్ వడ్డీ రేట్లు 3.9%కి దిగి రావచ్చునని అంచనా వేసింది. 3 నెలల క్రితం 3.4%కి దిగి రావచ్చునని అంచనా వేశాయి. అలాగే వచ్చే ఏడాది కూడా ద్రవ్యోల్బణం 2.5% కంటే ఎక్కువగా ఉండే అవకాశం ఉందని ఫెడ్ అంచనా వేసింది. కాగా ఫెడ్ టార్గెట్ మాత్రం 2%కి పరిమితం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. కానీ ధరలు మాత్రం అదుపులోకి రావడం లేదు. అయితే Brean Capital chief economic adviser John Riding మాత్రం ఫెడ్ వడ్డీ రేట్లలో కోత విధించకుండా యథాతథంగా కొనసాగించి ఉంటే బాగుండేదని, మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపించినా పర్వాలేదన్నారు. కాగా ఒకవైపు ద్రవ్యోల్బణం పెరుగుతున్నా వృద్ధి రేటు మాత్రం జోరందుకుందన్నారు. ప్రస్తుతం ఆ జోరు రివర్స్ అయ్యే ప్రమాదం ఉందన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందన్నారు. వడ్డీ రేట్ల కోతలో అంత తొందర ఎందుకని బ్రెయిన్ క్యాపిటల్ ఆర్థిక సలహాదారు పావెల్ను ప్రశ్నిస్తున్నారు. అయితే బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వడ్డీ రేట్లపై నిర్ణయం తీసుకోవడానికి ఓ రోజు ముందు ఫెడ్ వడ్డీ రేట్లలో కోత విధించింది. కాగా బీఓఐ మాత్రం ద్రవ్యోల్బణం కోరలు చాస్తున్న క్రమంలో వడ్డీ రేట్లను యథాతథంగా 4.75%గా కొనసాగించాలని నిర్ణయించే అవకాశాలున్నాయని చెబుతున్నారు. కాగా బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ మాత్రం వడ్డీ రేట్ల కోతపై ఆచితూచి నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇక ఫెడ్ చీఫ్ పావెల్ మాత్రం వచ్చే నెలలో డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపట్టనున్నారు. మరి ఆయనొచ్చాక పరిస్థితులు ఎలా ఉంటాయోన్న అనుమానంతో ప్రభుత్వం మారడానికి ముందు చివరగా వడ్డీ రేటు తగ్గించి వృద్ధి రేటుకు ఊతం ఇవ్వాలనుకున్నారు. అయితే ఆ తర్వాత చేసిన ప్రకటనే మార్కెట్లకు రుచించడం లేదు. గ్లోబల్ మార్కెట్లన్నీ నష్టాలతో ముగిసి ఇన్వెస్టర్లకు భారీ నష్టాలను రుచి చూపించారు ఫెడ్ చీఫ్ జెరోమ్ పావెల్.